హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే kakarakaya vellulli karam ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా కడాయి పెట్టుకొని ఓ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోండి. ఇప్పుడేమో పోపు దినుసులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఓ 2 రెమ్మలు కరివేపాకు వేసుకున్నానండి. ఇప్పుడేమో సన్నగా తరిగిన అరకిలో కాకరకాయలు ముక్కలు కోసుకున్నానండి. ఈ విధంగా వేసుకోవాలి పోపులో. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కలుపుకోండి అటు ఇటు. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలండి, పసుపు ఉప్పు పట్టేలాగా. ప్లేట్ వేసి కాసేపు మగ్గనిద్దాం. చూసారా, ఇప్పుడు కాస్త మగ్గిందండి. అటు ఇటు కలుపుకోండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు కింద మాడిపోయి నల్లగా అయిపోయి తినడానికి అసలు రుచే మారిపోతుంది. ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు వెల్లుల్లి కారం చేసుకుందాం. మీడియం సైజు ఓ ఉల్లిపాయ 4 ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్ల కారం తీసుకున్నానండి. ఓ 6-7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఫ్రెష్ది ఓ 2 రెమ్మలు కరివేపాకు తీసుకున్నానండి. ఈ విధంగా వేసుకోండి, ఫ్రెష్ది వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు కాకరకాయలు చూద్దాం. చూసారా, కాకరకాయలు బాగా మగ్గిపోయాయి కదా. ఒకసారి అటు ఇటు కలుపుకొని ఆ వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నానండి. వేసుకొని మొత్తం పట్టేలాగా అటు ఇటు కలపండి. బాగా ఫ్రై అవ్వనివ్వండి ఒక 4-5 మినిట్స్. చాలా టేస్ట్గా ఉంటుందండి వెల్లుల్లి కారం, మామూలుగా ఉండదు అసలు. అటు ఇటు ఇలా కలుపుకోండి, అన్ని ముక్కలకి పట్టేలాగా వెల్లుల్లి కారం. చూసారా, ఇప్పుడు పొడి పొడిలాడితే ఎలా ఉందో చూసారా, ఎంత బాగుందో kakarakaya fry. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.